స్వామి అవిముక్తేశ్వరానంద శంకరాచార్య కాదంటూ యూపీ ప్రభుత్వం జారీ చేసిన నోటీసులపై వివాదం రాజుకుంది. ప్రయాగ్రాజ్ మాఘమేళాలో పుణ్యస్నానం ఆచరించకుండా ఆయన్ని పోలీసులు అడ్డుకోవడంపై విపక్షాలు మండిపడుతున్నాయి. యోగి సర్కార్ సనాతన ధర్మాన్ని అవమానిస్తోందని కాంగ్రెస్, ఎస్పీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్ మాఘ్ మేళా సందర్భంగా శంకరాచార్య అవిముక్తేశ్వరానంద వివాదం చినికి చినికి గాలివానగా మారింది. మీరు శంకరాచార్య కాదంటూ మాఘ్ మేళా అథారిటీ అవిముక్తేశ్వరానందకు నోటీసులు జారీ చేయడం సంచలనం రేపింది. సుప్రీంకోర్టు ఆదేశాలను ధిక్కరిస్తూ శంకరాచార్య పేరును వాడుకుంటున్నారని నోటీసుల్లో పేర్కొన్నారు. అంతేకాదు, 24 గంటల్లో సమాధానం చెప్పాలని కోరారు. అయితే మాఘ్మేళా అథారిటీ నోటీసులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు స్వామి అవిముక్తేశ్వరానంద. తనకు నోటీసులివ్వడం సనాతన ధర్మాన్ని అవమానించడమే అని మండిపడ్డారు. ఆదివారం మౌని అమావాస్య నాడు మాఘమేళాకు పుణ్యస్నానం చేయడానికి అవిముక్తేశ్వరానంద వెళ్తుండగా పోలీసులు అడ్డుకోవడంతో గొడవ జరిగింది. ఆయన అనుచరులకు పోలీసులకు మధ్య ఘర్షణ జరిగింది. దీంతో పుణ్యస్నానం ఆచరించకుండానే వెనుదిరిగారు అవిముక్తేశ్వరానంద. అంతేకాకుండా ప్రయాగరాజ్లో నిరసన దీక్షకు దిగారు. గోహత్యలపై ప్రశ్నించినందుకు తనపై యోగి సర్కార్ పగబట్టిందని ఆరోపిస్తున్నారు అవిముక్తేశ్వరానంద. తన ప్రశ్నలకు యూపీ ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. సనాతనవాదులే దీనిపై సమాధానం చెప్పాలి అన్నారు.
आप वही आदेश दिखा दीजिए। आपने जो आदेश दिखाया है उसमें ये कहा गया है कि पट्टाभिषेक ना हो, तो हम संगम में पट्टाभिषेक करने जा रहे थे कि स्नान करने जा रहे थे? आप अगर सुप्रीम कोर्ट का आदेश पालन करने के लिए इतने उतावले थे तो पट्टाभिषेक रोकते ना, स्नान क्यों रोका आपने? और दूसरी बात है कि आपने आधी बात क्यों बताई जनता को? सुप्रीम कोर्ट की पूरी बात बताना चाहिए। जब सुप्रीम कोर्ट इस आदेश के पहले ही हमको रेस्ट्रेन करने के आदेश को निरस्त कर चुकी थी, तो ये तथ्य क्यों आपने जनता से छुपा लिया? क्यों प्रेस मीडिया से छुपा लिया? हिंदुओं का शंकराचार्य इतना कमजोर नहीं है, बंदर घुड़की से डरने वाला नहीं है। उसके पास सब प्रमाण है, जब जब मांगा जाएगा दे दिया जाएगा।
స్వామి అవిముక్తేశ్వరానందకు కాంగ్రెస్తో పాటు సమాజ్వాదీ పార్టీ నేతలు పూర్తి మద్దతు ప్రకటించారు. హిందుత్వకు తామే బ్రాండ్ అంబాసిడర్లమని చెప్పుకునే బీజేపీ నేతలు సనాతన ధర్మాన్ని ఎందుకు అవమానిస్తున్నారని ప్రశ్నించారు.